బ్రాండు బ్రాండు అన్నావు, హర్షిత బ్రాండు అన్నావు. ఏది పగిలిపోయింది బ్రాండ్. బ్రాండ్ అంటూ ఏమీ లేదు. నువ్వు బ్రాండు బ్రాండ్ అని ఎవరిని చూసి అనుకున్నావో వాళ్ళందరూ ఇప్పుడు మా వెనకున్నారు, మా వెనకే ఉన్నారు. బ్రాండ్ అంటూ ఏం ఉండదు. అంతా మనం ప్రవర్తించే విధానాన్ని, మనం మాట్లాడే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప హర్షిత బ్రాండ్ అంటూ ఏం సపరేట్గా లేదు. 15 ఏళ్ళు 16 ఏళ్ళు నా బ్రాండ్ అన్నావు, ఉట్టిదే, అంతా డొప్ప డొల్ల. ఇప్పుడు నా దగ్గర దోచేసిన 30 కోట్లు కాపాడుకోవటానికి ప్రతిరోజు కొన్ని వందల ఫోన్ కాల్స్, కొన్ని వందల మెసేజ్లు ఎవరెవరికో ముక్కు మొహం తెలియకపోయినా పంపిస్తూ వాళ్ళని అడుక్కుంటున్నావు. మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను రక్షించండి, కాపాడండి అని అడుక్కుంటున్నావు తప్ప, నేను ఆల్రెడీ కాబట్టి నేను ఎంతో ఉన్నతమైన స్థితిలో పెట్టిన నాకు ఒక ఫోన్ చేసి మాట్లాడుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయిద్దని నీ మూర్ఖ బుర్రకి రావటం లేదు. ఎవరో తెలియకపోయినా అందరినీ అడుక్కుంటున్నావు, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీకేం అడిగినా చేస్తాను, మీరు ఏం అడిగినా ఇస్తాను, రక్షించండి, కాపాడండి అని. కానీ నువ్వు నన్ను అంత హీనంగా ఎప్పుడూ అడిగించుకునే స్థితికి నిన్ను తీసుకురాలేదు. నువ్వు మామూలుగా చెప్తేనే నిన్ను నా సొంత చెల్లెలుగా భావించి నాకు ఈ ఇంట్లో తీసుకొచ్చాను. ఈ ఇంట్లో నిన్ను, నీ మొగుడిని, నీ కూతుర్ని ఎంత ప్రేమగా చూసారో నీకు తెలుసు. ఇక్కడ దొరికిన ప్రేమ నీకు ప్రపంచంలో ఎక్కడా దొరకలేదు, దొరకదు కూడా. నిన్ను సొంత చెల్లెలుగా భావించి 30 కోట్లు క్యాష్గా నీకు ఇస్తే, అంటే ఎన్ని ట్యాక్సులు కడితే అంత క్యాష్ వచ్చింది? నాకు నన్ను నమ్మించి నమ్మక ద్రోహం చేశావు. నేను ఎప్పుడు ప్రాపర్టీ నా పేరు మీదకి మార్చు అని అడిగినా కూడా, ఇదంతా నీది కాదు అన్నయ్య, మేము నీ దగ్గర పనివాళ్ళం అన్నయ్య, మేము ఎక్కడికి పోతాం అన్నయ్య, నువ్వు ఇంత ముద్ద పెడితే చాలన్నయ్య, నా కూతుర్ని మంచి చదువు చదివిస్తున్నావు అన్నయ్య అని ఎన్ని డ్రామాలు ఆడేదానివి నువ్వు, నీ మొగుడు, నీ కూతుర్లు కలిసి. అత్యంత మూర్ఖంగా నిన్ను నా సొంత చెల్లెలుగా భావించి నిన్ను నమ్మటం వల్లేగా నువ్వు నా జీవితాన్ని సర్వనాశనం చేసావు. 2009లో నువ్వు స్కూల్ పెట్టినప్పుడు డబ్బులు నీవు కాదు. తర్వాత సుమారు 40 కోట్లు నాలాంటి వాళ్ళ దగ్గర నుంచి స్కూలు పేరుతో నువ్వు తీసుకొని అందరినీ ముంచావు. నాకంటే ముందు నువ్వు ఎవరిని ముంచినా వాళ్ళ అప్పులను నేనే కదా తీర్చింది. దాంతోపాటు మీ నెత్తి మీద ఉన్న సుమారు 3 కోట్ల అప్పులు నేను తీర్చాను నా డబ్బులతో. మర్చిపోయావా? నీ ఇంటికి వచ్చి నీ మొగుడిని కొట్టినా అప్పులు నేనే తీర్చాను. స్కూలుకి వచ్చి ఫైనాన్స్ వాళ్ళు నేను బూతులు తిట్టినా నేనే అప్పులు తీర్చాను. నీ సొంత అన్న గవిర్ని రమేష్ గాడు నీకు, అంటే వాడి సొంత చెల్లెలకి ఎప్పుడో 3 లక్షలు ఎంతో ఇస్తే దానికి వడ్డీల మీద వడ్డీలు వేస్తే సుమారు 9 లక్షలు నేను తీర్చాను. నీ సొంత అన్నకి వాడి సొంత చెల్లెలకి ఇచ్చిన అప్పుని నేను తీర్చాను, దేవుడిచ్చిన అన్నయ్యని. ఇంతకంటే నీకు మంచి మర్యాద ప్రపంచంలో ఎక్కడ దొరికిద్ది? నువ్వు అడుగడుగున అణువణువున నన్ను మోసం చేస్తూనే వచ్చావు మన పరిచయం అయిన దగ్గర నుంచి. కానీ నేను నిన్ను మాత్రం ఈ ఇంట్లో కూతురులాగా, నా సొంత చెల్లెల్లాగా చూశాను. నిన్ను నమ్మాను. ఎంతోమంది చెప్పారు నువ్వు దొంగవి, నువ్వు నమ్మొద్దు అని. కానీ నేను నిన్ను నమ్మాను. ఎందుకంటే నువ్వు చెప్పిన మాటలు, మాయ మాటలు విని నిన్ను నమ్మాను.
2019లో నీ మాయ మాటలు విని, అంటే వాళ్ళందరూ తప్పుడు వాళ్ళు, నీ మీద తప్పుడు కేసులు పెట్టారు, నీతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి నువ్వు చెబితే నీ మాటలు విని నిన్ను కాపాడాను. 2019లో కూడా అంతే, ఎవరెవరో కేసులు పెట్టి నిన్ను అరెస్ట్ చేయాలని చెప్పి ట్రై చేస్తే నిన్ను ఆ కేసు నుంచి కాపాడాను. నువ్వు అప్పట్లో కూడా రోడ్ల మీద పడుకునేదానివి, పోలీసులు వస్తున్నారు అరెస్ట్ భయంతో. నిన్ను నా ఇంట్లో పెట్టుకొని ప్రేమగా బాధ్యతగా కాపాడాను, నా సొంత చెల్లెల్లా భావించి. అలాగే అదే 2019లో ఒక శుక్రవారం సాయంత్రం అప్పటికప్పుడు డబ్బులు తీసుకొచ్చి కోర్టులో ఫైన్ కట్టి నిన్ను నీ మొగుని బయట తెచ్చా. లేదంటే 2019లోనే మీరు 6 నెలల జైల్లో ఉండేవాళ్ళు. నువ్వు ఎన్నోసార్లు చెప్పావు, అన్నయ్య Sudhakar Korrapati అంటే నేను లేకపోతే మీరు ఆత్మహత్య చేసుకునేవాళ్ళు, మీ కుటుంబం వల్ల కల్లోలం అయ్యేదని. అలాగే నీ సొంత కూతురు నాకు మా అమ్మొద్దు మా నాన్నొద్దు, నాకు నువ్వే కావాలి మా అమ్మ అని ఎన్ని కబుర్లు చెప్పింది. అవన్నీ నిజమని నమ్మాను. ఎందుకంటే నీ కూతుర్ని నా కొడుకుల కన్నా, బుడుగు పిడుగుల కన్నా ఎక్కువగా ప్రేమగా చూశాను. నీ కూతురు కూడా మోసం చేసింది. ఆ పనికి మాలిన మాటలు ఎందుకే? నా అన్నం తిని నా ఇంట్లో ఉండి నా బట్టలు కట్టుకుంటూ స్టేజ్ ఎక్కి నా మైకు తీసుకొని నేను శివంగిని, సింహాన్ని, వేటానాది ఆటానాది ఏందా పనికి మాలిన మాటలు? అయ్యేమైనా కూడు పెడదయ్యా, లేదంటే మంచి జీవితాన్ని ఇస్తాయా? నాలుక అదుపులో ఉండాలి, ఆలోచన విచక్షణతో కూడుకొని ఉండాలి. నాలుక అదుపులో లేకపోయినా, ఆలోచన విచక్షణ లేకుండా ఉన్నా కూడా ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న అధోగతే జీవితం అవుతుంది నీకు. చూడు, సింహం అన్నావు, శివంగి అన్నావు, పందికొక్కులాగా ఎక్కడ కలుగులో దాక్కున్నావు. ఎందుకు ఆ పనికి మాలిన మాటలు? ఊరకు భజన చేసే వాళ్ళ ముందు ఆ మాటలు మాట్లాడితే ఇప్పుడు భజన చేసిన వాళ్ళు వచ్చి నిన్ను ఏమైనా రక్షిస్తున్నారా? ఎవ్వరు రావటం లేదు. అంతా మాయే, మాయా ప్రపంచం ఇది. నీ జ్ఞానం అనేది నీకు కొంచెం ఇంగితం ప్రసాదించాలి, అది నీకు ఇవ్వటం లేదు. ఇచ్చినా నువ్వు తీసుకోవడం లేదు. ఎందుకంటే నీకు ఎంతసేపు అహంకారం ఎక్కువైపోయి భజన చేసే వాళ్ళ మాటలు నిజం అనుకుంటున్నావు. ఏది ఒక్కడన్నా, ఒక్క భజన చేసేవాడన్నా వచ్చి అమ్మా రాణిమ్మ నా దగ్గర 10 కోట్లు ఉన్నాయి తీసుకోమ్మా అంటున్నాడా? లేదంటే నా దగ్గర ఒక 10,000 తీసుకోమ్మా అంటున్నాడా భజన చేసిన వాళ్ళు? నేను ఎన్నోసార్లు చెప్పిన డబ్బులు ఇవ్వద్దు అని నీకు కొంతమంది ఈ మధ్య ఇచ్చారంట. వాళ్ళందరూ ఇప్పుడు స్కూల్కి వచ్చి నన్ను అడుగుతున్నారు డబ్బులు ఇవ్వమని, మీ చెల్లెలకి ఇచ్చాను డబ్బులు మీరు తెచ్చండి అని. ఎందుకే ఈ పాడు పనులు ఎందుకు చెప్పు? ఈ భజన చేసే వాళ్ళని నమ్ముకొని నీకు నువ్వు గొప్పదాని అనుకుంటే ఏం ఉండదే. ఎక్కడుంది బ్రాండ్? బ్రాండ్ పగిలిపోయింది. అసలు అతకటానికి వీల్లేని విధంగా నీ బ్రాండ్ పగిలిపోయింది. ప్రతి స్టూడెంట్కి, ఏ స్టూడెంట్కి నువ్వు అవసరం లేదు, ఏ స్టాఫ్కి నువ్వు అవసరం లేదు, అసలు ఆ ఊరికే నువ్వు అవసరం లేదు. ఈ ఊరి 30,000 ఇచ్చిన వాళ్ళు, లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు, 2 లక్షలు ఇచ్చిన వాళ్ళు వచ్చి స్కూల్ దగ్గర బూతులు తిడుతున్నారే నిన్ను. 30 కోట్లు నువ్వెవరో నువ్వు తెలియకపోయినా నిన్ను నమ్మి నేను 30 కోట్లు ఇచ్చాను, విలువ లేదు.
పేరెంట్స్ మీటింగ్ పెడితే ఎంతోమంది వచ్చారు. వచ్చిన వాళ్ళలో అసలు ఎంత 90% మంది బండబూతులు తిడుతున్నారు నిన్ను. ఇంకెక్కడుంది బ్రాండ్? నువ్వు బ్రాండు బ్రాండ్ అనుకున్నావు, ఎక్కడా లేదు. అసలు నువ్వు ఎవ్వరికీ అవసరం లేదు. అయినా కూడా నీకు రియలైజేషన్ రాకుండా ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఫోన్ల మీద ఫోన్లు చేసి నన్ను కాపాడండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు ఏం అడిగితే అది ఇస్తానని అంటున్నావంట. మీరు ఏం అడిగితే అది ఇస్తున్నాననే మాట నీ నోట్లోంచి వచ్చిందంటే దానిలో 100 బూతులు ఉంటాయి. పిచ్చిదానా, తెలుసుకో. నువ్వు ఏం అడిగినా ఇస్తాను అంటున్నావంటే ఏదేదో ఊహించుకుంటున్నారు, వినలేని విధంగా మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా నేను వినలేకపోతున్నాను. నువ్వే ఇదివరకు అన్నావు, ఎదుగుతున్న ఆడదాన్ని చూసి ఓర్వలేక అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని. ఇప్పుడు నువ్వనే మాట, మీరు ఏం అడిగినా నేను ఇస్తాననేది, అది కూడా అత్యంత అసభ్యంగా అసహ్యంగా ఉండే అర్థాలే వస్తున్నాయి అందరి దగ్గర నుంచి. ఆ మాటలు మాట్లాడటం మానుకో. వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవటం ఎందుకే? ముక్కు మొహం తెలియకపోయినా నిన్ను ఎంతో ఉన్నతంగా పెట్టిన నాకు ఒక ఫోన్ కాల్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు నిన్ను రక్షిస్తారని నువ్వు అనుకుంటున్నావేమో. ఎవరు వచ్చి రక్షించినా అది తాత్కాలికంగానే రక్షిస్తారు, శాశ్వతం కాదు. మళ్ళీ ఉంటాయి, మళ్ళీ పోతావు, మళ్ళీ దాక్కుంటావు, మళ్ళీ జైలే. ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది నీ జీవితం. స్కూల్ పోయినట్లే, బ్రాండు లేదు, ఏం లేదు, అసలు ఎవ్వరికీ నువ్వు అక్కర్లేదు. ఒక్క స్టూడెంట్ కానీ ఒక్క పేరెంట్ కానీ మాకు మా రాణి మేడం కావాలి, మా హర్షిత మేడం కావాలని ఎవ్వరూ అనటం లేదు. అందరూ వచ్చేసి మా వెనుకున్నారు. వాళ్ళ పిల్లల మంచి భవిష్యత్తే వాళ్ళకి ముఖ్యం. కానీ ఎవరై రాణి, ఎవరి హర్షిత, ఎక్కడిది బ్రాండ్? బ్రాండ్ అనేది నువ్వు అనుకుంటున్నావు, కానీ నేనిచ్చిన డబ్బుల వల్ల నీకు వచ్చిన స్థితి అది. నీ వల్ల నీకు వచ్చిన స్థితి కాదు, నేనిచ్చిన డబ్బుల వల్ల నీకు వచ్చిన స్థితి. ఆలోచించు. వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని హీనస్థితికి దిగజారిపోయి నిన్ను నువ్వు ఇంకా దిగజార్చుకోకు. కాల్ చేయి, don't worry. నువ్వు నాకు ఫోన్ చేస్తే ఆ కాల్ ట్రాక్ చేసి నేను సిఐడి వాళ్ళకి పోలీసులకి పట్టిస్తానని ఫీల్ అవ్వకు, అంత అవసరం లేదు. ఎందుకంటే నువ్వు పారిపోయిన రోజే వంటలు చేసే ఒక ఆవిడ ఫోన్ తీసుకొని తర్వాత ఏ ఏ నంబర్లతో ఎవరెవరు సిమ్ములతో తీసుకుని అంత ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. నిన్ను అరెస్ట్ చేయించడం నా ఉద్దేశం కాదు. నీకు నిజానిజాలు తెలియాలి. నువ్వు ఎవరినైతే నమ్ముకొని ఏ భజన పరులను అయితే నమ్ముకొని దాక్కున్నావో ఎంతకాలం కాపాడతారో నీకు తెలియాలి కదా. ఎందుకంటే ఒకప్పుడు నేను ప్రేమగా బాధ్యతగా కాపాడి నీ పక్కనున్నాను. అమెరికా నుంచి వచ్చి నీ మాయ మాటలు విని నీకు బెయిలను జైలు తప్పించాను. చూద్దాం, నా అంత గొప్పవాడు నీకు ప్రపంచంలో వెదిగినా దొరకడు. నువ్వేదో ఫీల్ అవుతున్నావు. నువ్వు సాయం అడిగిన ప్రతి ఒక్కడు ఏదో ఒకటి ఆశిస్తాడు నీ నుంచి, ఏదో ఒకటి ఆశిస్తాడు. ఇవ్వటానికి కూడా నువ్వు సిద్ధంగా ఉన్నావని చెప్పి మాటలు వింటున్నాను. అసహ్యంగా ఉంటున్నాయి అవి వినటానికే. కానీ నిన్ను సొంత చెల్లెల్లాగా ఈ ఇంట్లో కూతురులాగా చూసుకున్నాను.
నీ కూతురు ఎన్నిసార్లు చెప్పింది, నాకు మా అమ్మొద్దు నానొద్దు నువ్వే కావాలి మామ అని. నువ్వెన్నిసార్లు అన్నావు, నా స్కూలు, నా ఆశయం, నా మొగుడు, నా కూతురు అన్నీ నీ తర్వాతే అన్నయ్యా అని. నీ మొగుడు ఎన్నిసార్లు అన్నాడు, బావా నా పెళ్ళాం వద్దు నా కూతురు వద్దు నువ్వు ఉంటే చాలని. ఇన్ని మాయమాటలు చెప్పి పిల్లలకి విలువలు విద్య ఏం నేర్పిస్తావే? ఇప్పుడు చూడు వాడు ఎక్కడున్నాడు, సబ్ జైల్లో ఉన్నాడు 20 రోజుల నుంచి. తింటున్నాడో తింటలేదో తెలియదు, వాడి తల పొగరు తగ్గిందో లేదో తెలుసా నీకేమైనా? కుక్క కంటే హీనంగా బతుకుతున్నాడు సబ్ జైల్లో. ఏం సాధిస్తావే? నన్ను మోసం చేసావు, నన్ను సర్వనాశనం చేసావు, నా 30 ఏళ్ల కష్టాన్ని ప్రతి పైసా లాగేసి నా నెత్తి మీద తీర్చుకునే విధంగా అప్పులు చేసి నువ్వు వెళ్ళిపోయావు. నువ్వేమైనా సుఖంగా ఉన్నావంటే నువ్వు లేవు. పందికొక్కులాగా కలుగులో దాక్కొని వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి అడుక్కుంటున్నావు, రక్షించండి రక్షించండి అని. వాళ్ళని వీళ్ళని అడుక్కునే కన్నా నేను ఆల్రెడీ రక్షించి నీ మంచి కోరి నీకు ఎంతో ఉన్నతమైన స్థాయినిచ్చిన నాకు ఒకటి ఫోన్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం అని ఆలోచన కూడా నీకు రావటం లేదు. నీకు నిజంగా ఇంకా మనసు అనేది ఏదైనా ఏదో కాస్త కూస్త మూలన ఉంటే ఒక పెన్ను పేపర్ తీసుకొని 2016 సెప్టెంబర్ నుంచి నిన్ను నీ ప్రతి కష్టాన్ని, నీ ఇన్ని కష్టాలని నేను ఒక్కడనే తీర్చానని చెప్పి నీకు గుర్తు వస్తుంది. అవన్నీ రాసుకో. ఇప్పుడు నీ చుట్టూ చేరి భజన చేసి నిన్నేదో కాపాడతాం, పొడుస్తాం, పిడుస్తాం అన్నవాళ్ళు నీ కష్టాలు ఉన్నప్పుడు ఒక్క పైసా ఇచ్చారా నీకు? పైగా ఇప్పుడు నువ్వు ఎవరైతే నిన్ను రక్షిస్తున్నారు అనుకుంటున్నారో వాళ్లే 2019లో నీ మీద కేసులు పెట్టి నిన్ను జైలుకు పంపించి శిక్షించాలని చెప్పి చూశారు. వాళ్ళ నుంచి కూడా నేను కదే నేను రక్షించింది, నా డబ్బులు పెట్టుకొని అమెరికా నుంచి అలా వచ్చి. ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదే, నీకు లేదు, నీ కూతురికి అంతకన్నా లేదు. నీ కూతురు జీవితాన్ని నువ్వే నీ చేజేతులారా సర్వనాశనం చేసేసావు. అది ఇంకా 35 సంవత్సరాలు 40 ఏళ్ళు బతికిద్ది, దానికి జీవితం అంటూ లేకుండా చేసావు. నేను 5-6 ఏళ్లలో పోతాను, నాకు ఇప్పుడు 54 ఏళ్ళు. నా తర్వాత నువ్వు 2-3 ఏళ్ల తర్వాత నువ్వు పోతావు. మందేముంది, ఆరిపోతున్న దీపాలు. కానీ నీ కూతురికి ఇంకా 35-40 ఏళ్ల భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తుని నీ మూర్ఖపు ఆలోచనతో నువ్వు సర్వనాశనం చేసావు. నీతో పాటు ఏమాత్రం ఇంగితం లేని నీ కూతురు కూడా దాని జీవితాన్ని అదే సర్వనాశనం చేసుకుంటుంది. కొంచెం చదువుకుంది, నీకన్నా బాగా చదువుకుంది కదా, దానికన్నా బుర్ర ఉండాలి కదా. అమ్మ మా అమ్మ కదా మనకి జీవితాన్ని ఇచ్చింది, నువ్వు మా అమ్మనే నమ్మించి దోచేస్తే ఎలా, మా అమ్మని నమ్ముకుంటే బాగా చూసుకుంటాడు కదా అని చిన్న ముక్క నీకు చెప్పినా నీ జీవితం బాగుపడేది. చెప్పకపోగా తల్లిగా నువ్వు చేస్తున్న అధర్మాన్ని, అన్యాయాన్ని ఆవిడ సపోర్ట్ చేసి నీకు కూడా భజన చేసింది. అంతా భజన బరులేనే నీ చుట్టూ ఉంది. నేను నీకు మంచి చేశాను, నన్ను ముంచేసి నన్ను దూరం చేసుకున్నావు. ఈ సమాజంలో ఎవడు రక్షిస్తాడే నిన్ను? ఎవరు నిన్ను రక్షించినా అది తాత్కాలికమే, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే నా దగ్గర ఇంకేం లేదు పోవటానికి, నేను సిద్ధమే అయ్యాను.
అలాగే ఆ స్టేజీల మీద నా అన్నం తిని, నా బట్టలు కట్టుకొని, నా ఇంట్లో ఉంటూ ప్రగల్భాలు పలకకు. లేడి పిల్ల అనుకున్నావా? సింహాన్ని శివంగని, ఆట అనేదే వేట అనేదే ఏంద పనికి మాలిన మాటలు. నాకు కూడా ఒకటి వస్తుంది, నాదైనది నాది అవుతుంది, నేనిస్తేనే నీదవుతుంది. అంతేగాని నా దగ్గర నుంచి లాక్కుంటే నీదవ్వదు, నువ్వు అనుభవించలేవు, అనుభవించనివ్వను అని వచ్చింది ప్రాస నాకు వచ్చి. తప్పు తప్పు అలా అనుకోకూడదు, తప్పు. ఏందో నెగిటివిటీ వైపు చూడు పీపుల్ అట్రాక్ట్ అవుతున్నారు. నువ్వు కూడా ఈ భజన పరుల మాటలు విని నీ జీవితాన్ని నాశనం చేశావు, నా జీవితాన్ని అత్యంత దారుణంగా దిగజార్చావు, నీ కన్న కూతురు జీవితాన్ని సర్వనాశనం చేసి దాన్ని కూడా రోడ్డు మీద తీసుకొచ్చావు. సో చివరిసారిగా ఆలోచించు, ఫోన్ చేసి సాల్వ్ చేసుకుంటావా? యుద్ధము వాడొస్తాడు వీడొస్తాడు నాకు హెల్ప్ చేస్తాడంటావా? నేను కూడా సిద్ధమే. మనకి పోవటానికి ఏం లేదు, మొత్తం లాగేసావు. ఇంకా పిక్కోవాలంటే ఈ బొచ్చు ఒకటి ఉంది, ఇది ఏముందిలే 4-5 ఏళ్ళు పోతే అది కూడా పోయిద్ది, ఇంకేం పిక్కుంటావు? ఫైనల్గా Harshita brand, Rani madam brand అంటే ఏమీ లేదు. ప్రతి స్టూడెంట్కి ప్రతి పేరెంట్కి మా వెనకే ఉన్నారు. ఎవ్వరికీ నువ్వు అవసరం లేదు. నీకు పుట్టినూరికి నువ్వు అవసరం లేదు, నువ్వు వచ్చిన తడికలపూడి ఊరికి నువ్వు అవసరం లేదు. ఎవరు ఎన్ని మాయ మాటలు చెప్పి ఎన్ని భజనలు చేసినా తాత్కాలికమే. భజన చేసేవాడెవడు నిన్ను రక్షించలేదు, రక్షించడు కూడా. నేను నిన్ను రక్షించాను, నిన్ను నమ్మి 30 కోట్లు పెట్టాను. అదే 30 కోట్లు రియల్ ఎస్టేట్లో పెట్టుకుంటే 300 కోట్లు అయ్యేది, లేదా వడ్డీలకి ఇచ్చుకున్నా కూడా 100 కోట్లు అయ్యేది. ఏది ఆశించకుండా నిన్ను నిలబెట్టాలనే ఆశతో నీతో నీకు మంచి జీవితం ఇద్దామని చెప్పి నేను నిన్ను నమ్మితే నన్ను నిలువునా ముంచేసి ఎంజాయ్ చేస్తున్నావు అని అనుకుంటున్నావు. అధర్మం అన్యాయం అప్పటికప్పుడు గెలుస్తుంది కానీ ఎప్పటికీ గెలవదు శాశ్వతంగా. ఎప్పటికైనా న్యాయం ధర్మమే గెలిసిద్ది. సో ఫోన్ చేసి సాల్వ్ చేసుకుంటావా, లేదా ఆయన వస్తాడు ఈయన వస్తాడు రక్షిస్తాడంటే కనుక టెంపరీగా రక్షణ మాత్రమే, ఏది ఆగదు, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మళ్ళీ పారిపోవాలి, మళ్ళీ అడవి పందికొక్కలాగా కలుగులో దూరాల్సిందే. నాదనుకున్నది నాదే అయ్యిద్ది, నీది కాదు. నా కష్టార్జితం నాకే చెందిద్ది, నీకు రాదు. నేను ఇస్తే తప్ప నువ్వు అనుభవించలేవు. నా నుంచి లాక్కుంటే డైలాగులు వద్దులే, ఇంకా ఆలోచించు.